Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం DSC తెలుగుకు సంబంధించి పురాణాలు ఈ అంశంపై కొన్ని ముఖ్యమైన అతి ముఖ్యమైన బిట్స్ని చూద్దాం. పురాణాలు. హైందవ సంస్కృతి కల్పతరువుకు పురాణాలు ఎలాంటివి? పత్రపుష్పాలు వంటివి. ప్రాచీన కథ లేదా పూర్వకథ అనే అర్థంలో పురాణ శబ్దం ఎందులో రూఢికెక్కింది, అందులో ఎందులో రాయబడి ఉంది అని అర్థం. అధర్వణంలో. సంస్కృతంలో అష్టాదశ పురాణాలను ఎవరు రచించారని ప్రతీతి? వేదవ్యాసుడు. పురాణం పంచలక్షణం అన్నది ఎవరు? అమరసింహుడు. పురాభవమితి పురాణం అని ఎందులో పేర్కొన్నారు? శబ్దకల్పద్రువంలో పురాభవమితి పురాణం అని పేర్కొన్నారు. పురాసీనావం పురాణం అన్న నిర్వచనం ఏ గ్రంథంలోనిది? భవిష్య పురాణంలోనిది. సర్గ, ప్రతిసర్గ, వంశం, మన్వంతరం, వంశానుచరితం అనే లక్షణాలు కలిగి ఉన్న ప్రక్రియ ఏమిటి? పురాణం. ఇది అతి ముఖ్యమైన బిట్, DSC తెలుగుకు సంబంధించి అతి ముఖ్యమైన బిట్టు. పురాణాల లక్షణాలు ఏమిటి అంటే సర్గ, ప్రతిసర్గ, వంశం, మన్వంతరం, వంశానుచరితం అనే లక్షణాలు పురాణానికి ఉంటాయి. డిఎస్సిలో బిట్ ఈ క్రింది వానిలో పురాణ లక్షణం కానిది ఏమిటి అని ఇస్తాడు. కాబట్టి ఈ అంశాలని సర్గ, ప్రతిసర్గ, వంశం, మన్వంతరం, వంశానుచరితం ఈ అంశాలంటే సరికాని అంశాన్ని మనం తేలిగ్గా గుర్తించవచ్చు. సర్గం అనే పురాణ లక్షణానికి అర్థం ఏమిటి? పురాణ లక్షణాల్లో సర్గ ఉంది, దీనికి అర్థం ఏమిటి? బ్రహ్మాండ పుట్టు పూర్వోత్తరాలు అని అర్థం సర్గ అంటే. ఇక ప్రతిసర్గ, దీని గురించి పురాణ లక్షణాల్లో రెండవది ప్రతిసర్గ. ప్రతిసర్గనకు మరొక పేరు విసర్గ, విసర్గం. కల్పాంతాన జరిగే పునఃసృష్టిని తెలిపేది ఏమిటి? ప్రతిసర్గ. దేవతల, దేవర్షుల, బ్రహ్మర్షుల గోత్రాల గురించి తెలిపేది ఏమిటి అంటే వంశం. పురాణ లక్షణాలలో దేవతల, దేవర్షుల, బ్రహ్మర్షుల యొక్క గోత్రాలు, గోత్రనామాల గురించి తెలిపేది వంశం. వేర్వేరు మనువుల గురించి వివరించేది ఏమిటి అంటే మన్వంతరం. సూర్య చంద్ర వంశాల్లో జన్మించిన రాజుల చరిత్రను తెలిపేది వంశానుచరితం.
వేదాలు ప్రభు సంహితాలైతే పురాణాలు ఏమవుతాయి అంటే మిత్ర సంహితాలు. తెలుగులో వచ్చిన తొలి స్వతంత్ర పురాణం ఏది? బసవ పురాణం. బసవ పురాణాన్ని రచించినది ఎవరు? బసవ పురాణ కర్త పాల్కూరికి సోమనాథుడు. తెలుగులో దేశీ పద్ధతిలో పాల్కూరికి సోమన రచించిన తొలి పురాణం ఏమిటి? బసవ పురాణం. తెలుగులో దేశీ పద్ధతిలో రచించిన తొలి పురాణం బసవ పురాణం. దీన్ని రచించింది పాల్కూరికి సోమన. సంస్కృతం నుండి తెలుగులోనికి అనువదించిన మొదటి పురాణం ఏమిటి? మార్కండేయ పురాణం. మార్కండేయ పురాణాన్ని ఆంధ్రీకరించినది ఎవరు? మారణ. మార్కండేయ పురాణ కర్త ఎవరు లేదా మార్కండేయ పురాణాన్ని ఎవరు రచించారంటే మారణ. ఈ మార్కండేయ పురాణం సంస్కృతం నుండి తెలుగులోనికి అనువదించబడిన మొదటి పురాణం. నంది మల్లయ్య, ఘంట సింగనలు రచించిన పురాణం వరాహ పురాణం. వెన్నెలకంటి సూరన రచించిన పురాణం విష్ణు పురాణం. కామినేని మల్లారెడ్డి రచించిన పురాణం పద్మపురాణం. త్రిపురనేని రామస్వామి రచించిన పురాణం ఏమిటి? సూత పురాణం. ఇక్కడ వరకు DSC తెలుగుకు సంబంధించి పురాణాలకు సంబంధించిన అతి ముఖ్యమైన కొన్ని బిట్స్ని చూసాం. తర్వాత వీడియోలో మరికొన్ని అతి ముఖ్యమైన వీడియోలను చూద్దాం. Thank you. Please subscribe our channel, all purpose channel.